తెలుగు సామెతలు జీవిత సత్యాల రత్న కణికలు. ఇల్లు పీకి పందిరేసినట్లు. తక్కువ విలువైన దాన్ని వదిలేసి మరింత తక్కువ విలువైన దాన్ని ఎంచుకోవటం అని అర్థం. ఇల్లు పీకి అంటే ఒక పక్క ఇల్లు కూల్చేసి, పందిరి అంటే తాత్కాలికంగా చెక్కలతో లేదా చీరలతో కట్టే తక్కువ స్థాయి నివాసం. అంటే మంచి స్థిరమైన నివాసాన్ని వదిలివేసి తాత్కాలికమైన తక్కువ విలువైన దాన్ని ఎంచుకున్నట్లు. ఇది అవివేకపూరితమైన నిర్ణయం లేదా తక్కువ అర్థం ఉన్న మార్పు గురించి చెప్పే సామెత. ఉపయోగించే సందర్భం: ఈ సామెతను ఎవరో తమకు ఉన్న మంచి అవకాశాన్ని వదిలేసి తక్కువ అవకాశాన్ని ఎంచుకున్నప్పుడు ఉపయోగిస్తారు. ఉదాహరణకు, అతను మంచి ఉద్యోగాన్ని వదిలేసి చిన్న బిజినెస్ మొదలుపెట్టాడు అంటే ఇల్లు పీకి పందిరేసినట్లు అయ్యింది.